బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలకు MP chamala kiran kumar reddy counter ఇచ్చారు. హెచ్సీయూ భూముల వ్యవహారం వెనుక 10,000 కోట్ల కుంభకోణం ఉందని ఆరోపణలు చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కంచ గచ్చిబౌలి భూముల కుంభకోణాన్ని 48 గంటల్లో బయటపెడతానని సవాల్ చేసిన కేటీఆర్ ఇప్పటి వరకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. కేటీఆర్ హైడ్రోజన్ బాంబు వేస్తే దానివల్ల ఎన్ని ప్రాణాలు పోతాయో, దేశం ఎంత అల్లకల్లోలమవుతుందని ఆందోళన చెందామని అన్నారు. చివరకు ఉల్లిగడ్డ బాంబు కూడా వేయలేకపోయారని సెటైర్లు వేశారు. అభివృద్ధి కార్యక్రమాలతో ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంటే కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు.
37 కంపెనీలు 9,995 కోట్ల 28 లక్షల రూపాయల బాండ్లు టీఎస్ఐఐసి అనే ఒక మన సంస్థ దాని ఫేస్ వాల్యూ చూసి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే మ్యూచువల్ ఫండ్స్ ద్వారా బాండ్స్ కొనుక్కుంటే మాకు లాభం జరుగుద్ది అన్న ఉద్దేశంలో వీళ్ళు 9.35% రిటర్న్స్ వస్తాయంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలు ఈ 37 కంపెనీలు. ఈ 37 కంపెనీలు ఏదైతే బాండ్లు టీఎస్ఐఐసి రిలీజ్ చేసిన బాండ్లు కొనుక్కుంటే ఆ డబ్బులు వచ్చి ఐసిఐసిఐ అకౌంట్లో పడితే ఐసిఐసిఐ వారు ఆ అమౌంట్ మనోళ్ళు యూటిలైజ్ చేసుకోనికే మన అందరికి ఎట్లయితే బ్యాంక్ అకౌంట్ ఉంటే ఎవరైనా బ్యాంక్ అకౌంట్లో పైసలు వేస్తే మనం పోయి ఎట్లయితే డ్రా చేసుకుంటాం అట్లా డ్రా చేసుకున్న ప్రక్రియనే ఐసిఐసిఐ బ్యాంక్ ఇన్వాల్వ్మెంట్. దీన్ని ఐసిఐసిఐ బ్యాంకు ఆయన సవాళ్ళు 5,000 ఫస్ట్ క్వశ్చన్ ఆయన నిన్న ఆయన ప్రెస్ మీట్కి సంబంధించిన 4 అంశాలు మాట్లాడతా కాంట్రాడిక్టరీ. 5,200 కోట్ల విలువైన భూమిని 30,000 కోట్లుగా చూపించిర్రని ఆయన అంటే ఇప్పుడు ఆయన కాంట్రాడిక్టరీ ఆయనే చేసుకుంటాడు. మళ్ళా నియోపోలిస్ దగ్గర ఆయన 100 కోట్లకు అమ్మిండు భూమి. నియోపోలిస్ కంటే అతి చేరువలో ఉన్న ఈ భూమిని 30,000 కోట్లకే ఎట్లా 30,000 కోట్లు ఎట్లా పెట్టిర్రు, స్టాంప్ వాల్యూ 5,200 కోట్లే అని చెప్పి ఆయనే కాంట్రాడిక్ట్ చేసిన. అంటే భూమి విలువ 30,000 కోట్లు ఉంది అని ఎట్లా ధృవీకరించారు అంటాడు. ఇది బేసిక్ ఏంటంటే Insolvency and Bankruptcy Board of India certified valuation consultant ద్వారానే ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వెస్ట్మెంట్లు పెట్టినా బాండ్లు పెట్టినా మనం ఇష్టం ఉన్నట్టు మనం గతంలో జరిగిన ట్రేడింగ్ని కానీ ప్రస్తుతం ఉన్న మార్కెట్ వాల్యూని కానీ ప్రస్తుతం ఉన్న స్టాంప్ వాల్యూని తీసుకోకుండా వాళ్ళు ఒక ఇవాల్యుయేట్ చేస్తారు. ఎంత దీని వర్త్ ఉంటుంది అనేది ఇవాల్యుయేట్ చేసి వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం భూమి విలువను వాళ్ళు ఇచ్చిన మనం చెప్పనీకి ఉండదు. నా భూమి ఇంత, నేను కూడా చెప్తా మా తాత ఇచ్చిన ఆస్తి మా శాలిగౌరారంలో 5 కోట్ల ఎకరం ఉంటుందని చెప్పుకోనికేమో చెప్పుకొని పండుకోవచ్చు మంచిగా లెక్కలు వేసుకొని 5 ఎకరాలు ఉంటే 5 కోట్లు ఇంటూ 5 వేసి 25 కోట్లు నా ఆస్తి అని చెప్పి పండుకోవడంలో తప్పలేదు. కొనేటోడు వచ్చినప్పుడు దాని అసలు వాల్యూ తెలుస్తుంది. ఇలా చాలామంది ఈ మన ప్రజలు మన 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 చుట్టాలు కానీ మనోళ్ళు కానీ ఏమనుకుంటారు, ఆస్తి బాగుందంటే నిద్ర బాగా పడుతుంది. అది అమ్మినప్పుడు ఆస్తి కొనేటోడు దొరికినప్పుడు కొనేటోడు ఇచ్చే రూపాయి ఆ రోజు వాని కాడ రూపాయి ఉంటే వాని నెగోషియేషన్ కెపాసిటీ వాని దగ్గర ఉంటుంది. సో ఈ పర్టికులర్ బోర్డు 20,563 కోట్లకు దీన్ని ధృవీకరించింది వాల్యూని. అది మనం కాదు ధృవీకరించేది, ఆ కంపెనీ ధృవీకరించింది. దాన్ని వీళ్ళు తెలంగాణ ప్రజలకు ఏం తెలియదు కదా రియల్ ఎస్టేట్ ముచ్చట్లు మాట్లాడినట్టు, ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట మాట్లాడినట్టు మాట్లాడండి కేటీఆర్. దేనికి ఎట్లనన్నా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి. ఇక దానికి ఆయన నిన్న ఆయన చెప్తాడు, ఇవాళ ఆయన ఒక ఆయన ఇక ఆయన ఒక ఆయన ఇవాళ పొద్దున్నే లేచి ఆయన దుకాణం స్టార్ట్ చేసి ఏమని 30,000 కోట్ల భూమిని 20,800గానే అని చెప్పి దాంట్లో లాస్ చూపించిండు 9,200 కోట్లు. ఇక దొరది ఇప్పుడు చూపిస్తే ఆయన ఫీల్ అవుతాడు, చాలా పెద్ద లీడర్ అనుకుంటాడు ఆయన. కానీ ఆయన కిరాయి ముఠా మేస్త్రి కిరాయి కింద ఈ ట్విట్టర్ బ్యాచ్. ఇక బాస్ నిన్న చెప్పింది ఒక ఎత్తు, నిన్ననేమో ఆయన 5,200 కోట్లని అంటాడు. ఇంకొక ఆయన వచ్చి ఇప్పుడు ఈయన శిష్యుడు వచ్చి 30,000 కోట్లు ఎస్టిమేషన్ ఉన్న భూమికి 20,800 కోట్లే అని చెప్పి 9,000 లాస్ ఆఫ్ డిఫరెన్స్ చూపించారని చెప్పి తెలంగాణ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. ఏం చెప్పాలి చెప్పండి? అంటే రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం ఏదో విధంగా కన్ఫ్యూజ్ చేయడమే తప్ప ఒక ఆయన ఒక ముచ్చట చెప్తాడు, ఇంకొక ఆయన ఇంకో ముచ్చట చెప్తాడు. ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా 10,000 కోట్లు తెచ్చారంటాడు. RBI Telangana state infrastructure corporation లిమిటెడ్కి ఆర్బీఐకి మధ్యన జరిగినటువంటి టోటల్ కమ్యూనికేషన్ ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించి government in favour of Reserve Bank in connection with bonds issued by Telangana Industrial Infrastructure Corporation Limited, direct debit mandate issued by the state government. అంటే టోటల్ ట్రాన్సాక్షన్కి ఇదంతా ఆర్బీఐ గైడ్ లైన్స్ ఈ ట్రాన్సాక్షన్కి. ఇది తెలంగాణ ప్రజలకు తెలియాలంటే నిన్న ఎంత వేగంగా మాట్లాడిండంటే అసలు ఇక మనం ఇక్కడ అంతా మనం కలిసి నాలుగు గోడల మధ్యన 10,000 కోట్లు తీసుకుని ఎవరికి చెప్పలేదు, ఆర్బీఐకి తెలియదు, ఫైనాన్స్ మినిస్టర్కి తెలియదు, ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇచ్చింది, ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు పొద్దున్నే వచ్చి లోన్ ఇవ్వలేదని చెప్పారు. ఆర్బీఐ వాళ్ళకు అసలు ఏమాత్రమైన గ్రౌండ్ వర్క్ ఏం మాట్లాడుతున్నాం? తెలంగాణ సమాజంలో ఒక 10 ఏళ్ళు మినిస్టర్గా ఉన్నావు, మీ నాయన ముఖ్యమంత్రి ఉండే, ఎవరో ఎవరో మాట్లాడితే నాలుగు ముచ్చట్లు మాట్లాడితే దాన్ని మనం అర్థం చేసుకోవాలి, అవగాహన రాహిత్యం వల్ల మాట్లాడేదని కేటీఆర్ అనేట ఆయన అసలు బేస్లెస్ ప్రెస్ మీట్ పెట్టి, అంటే ఈ ప్రెస్ మీట్ తోటి తెలంగాణ సమాజానికి అర్థమయ్యేది ఏంటంటే కేవలం నేను వస్తా, ప్రెస్ మీట్ పెడతా, ఏదంటే అది మాట్లాడతా, మీరు రిజిస్టర్ చేసుకోవాలి, మీరు ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పాలన మీద ఒక చెడు అభిప్రాయం క్రియేట్ చేసుకోవాలన్న ఉద్దేశం తప్ప ఏమన్నా క్లారిటీ ఉండాలి. ఈ ఆర్బీఐ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ మీకు షేర్ చేస్తాయి ఇప్పుడు ప్రెస్ మీట్ అయినాక. ఇది ఆర్బీఐ నుంచి వచ్చినటువంటి communication in between TSIIC and Reserve Bank of India. అంటే టోటల్ ఈ transaction is very much registered. ఆయన చెప్పినట్టు రిజిస్ట్రేషన్ లేదని కాదు. లిటిగేషన్ ల్యాండ్కి ఐసిఐసిఐ బ్యాంక్ ఎలా లోన్ ఇచ్చింది? ఫస్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇవ్వకపోవడం అనేది ఒక ఎత్తు అయితే, ఎట్లా అంటే ఇక మన కామన్ మ్యాన్ని కన్ఫ్యూజ్ చేయడం. భూమి లిటిగేషన్ ఉంటే ఐసిఐసిఐ బ్యాంక్ 10,000 కోట్లు ఎట్లా ఇస్తుంది అంటాడు. సరే, ఫస్ట్ ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో, నా ప్రెస్ మీట్లో నేను ముందే చెప్పిన ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇలే, బాండ్స్ ఇచ్చారు, బాండ్స్ ఇచ్చిన వాళ్ళు టీఎస్ఐసి ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని చూసి ఇచ్చిరని చెప్పిన. ఈ భూమి పోని, ఈ భూమికి ఒకవేళ ఆయన చెప్పిన దాన్ని కాంట్రాడిక్ట్ చేద్దాం, ఈ భూమి లిటిగేషన్లో ఉందా లేదా అనేది కోర్టు ద్వారా గవర్నమెంట్ భూమి అని చెప్పి ఆర్డర్ వచ్చినాకనే కదా కోర్టు ద్వారా ఇది క్లియర్ అయినట్టే కదా. లిటిగేషన్ ఎప్పుడు జరిగింది? ఈ బిజినెస్ ఈ ప్రపోజల్ టీఎస్ఐఐసీ ప్రపోజలు ఈ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ 37 కంపెనీస్ ఏదైతే ఇన్వెస్ట్ చేసినాయో ఆ ఇన్వెస్ట్మెంట్స్ మధ్యన జరిగేటప్పుడు ఈ భూమి అనేది బేసిక్గా గవర్నమెంట్ భూమి అని ఆల్రెడీ ధృవీకరించి, ఇది హెచ్సియు భూమి కాదు, ఫారెస్ట్ భూమి కాదని ధృవీకరించినట్టే. దీన్ని లిటిగేషన్ చేసింది మీరు. అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టి, అనవసరమైన ఏ ఇమేజ్లు క్రియేట్ చేసి, అనవసరమైన ఫారెస్ట్ ల్యాండ్ అని సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ.